Hi friends, cut work shape neck ఎలా కట్ చేసుకోవాలనేది వీడియోలో చూస్తున్నాము. దానికోసము నెక్ విడ్త్ 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం. మన బ్లౌజ్ కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఇలా స్టిఫ్నర్ పేపర్ ఫిజింగ్ అంటారు కదా, ఇది తీసుకుని అదే 2.5 ఇంచులకి మార్క్ చేశాను. ఇప్పుడు బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి 11 ఇంచెస్ అనమాట. అంటే కొంచెం 10.75 ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు కింద 3 ఇంచులు తీసుకున్నాను. తీసుకొని ఇలా ఒక బాక్స్ అనేది డ్రా చేసుకున్నాను. మన నెక్ షేప్స్ డ్రా చేసుకుంటాం కదా, అదే విధంగా. ఇప్పుడు రౌండ్ మార్కింగ్ చేసేసుకున్నాను. ఎందుకంటే కట్ వర్క్ నాకు రౌండ్ షేప్లో కావాలి కాబట్టి చేసుకున్నా. ఇప్పుడు డౌన్కి ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకోవాలి. మనం డ్రా చేసుకున్న నెక్కి ఇలా మార్క్ చేసుకుంటే షేప్ అనేది డ్రా చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఏదన్నా ఒకటి, ఒక క్యాప్, మెడిసిన్స్ది క్యాప్ వస్తుంది కదా చిన్నపిల్లలకి, అది కానీ, ఇదేమో థ్రెడ్ బండిల్ది అనమాట. అట్లా ఏదన్నా మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని ఇలా ఇప్పుడు 2 బాక్సెస్ డ్రా చేశాను కదా, నెక్కి 2 లైన్స్ డ్రా చేశాను కదా, ఆ 2 లైన్స్ మధ్యకు వచ్చేటట్టుగా, అంటే మనం తీసుకున్న ఆ క్యాప్ ఉంది కదా, ఇప్పుడు థ్రెడ్ది ఉంది కదా, ఆ ఎడ్జ్ ఎక్కడి నుంచి మన ఫ్రంట్ నెక్ ఫస్ట్ షేపింగ్ నుంచి పెట్టాలి. పెడితే అది వెనకాల లైన్కి ఎక్కడ టచ్ అవుతుందో అక్కడికి మార్క్ చేయాలి. వీడియోలో చూపించాను కదా, అదే విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా మనము కర్వ్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తుంది మీకు. ఇలా ఎడ్జ్ అనేది మన ఫస్ట్ లైన్కి తగలాలన్నమాట. మనం పెట్టే క్యాప్ ఉంటుంది కదా, క్యాప్ కానీ ఏదైనా ఇన్స్ట్రుమెంట్ కానీ, ఇప్పుడు ఇలా మొత్తం ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు కింద నుంచి ఒక 1 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా క్లాత్, ఎందుకంటే నెక్ లైన్ తర్వాత మనకి ఎక్స్ట్రా ఉండాలి కదా. ఇప్పుడు మనం డ్రా చేసుకున్నంత నెక్ లైన్ ఎక్స్ట్రా డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా ఈ వేస్ట్ మొత్తం కట్ చేసేసుకున్నాక కట్ వర్క్ షేప్ని కేర్ఫుల్గా కట్ చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా నీట్గా కట్ చేయాలి, లేకపోతే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కేర్ఫుల్గా ఇప్పుడు ఆ లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గరికి కట్ ఆగిపోవాలి. వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదా, అక్కడికి ఆగిపోవాలన్నమాట. అప్పుడే అన్నీ ఈక్వల్గా షేప్ అనేది మీకు వస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా రెడీ చేసేసుకొని మన లైనింగ్ ఉంటుంది కదా, లైనింగ్ తీసుకొని లైనింగ్ మీద వెనకాల భాగం నుంచి చూసారు కదా నెక్ మార్కింగ్స్ పెట్టాను. అక్కడ పెట్టేసి నీట్గా షైనింగ్ పార్ట్ని కిందకి పెట్టి ఐరన్ చేసేసుకోవాలి. నీట్గా సెట్ చేసుకొని ఐరన్ అనేది చేసేసేయాలి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకొని ఇప్పుడు హ్యాండ్స్ కోసము నడుం పట్టి కోసము కట్ చేసుకోవడం కోసం 3 పీసెస్ తీసుకున్నాను. నేను ఒకటేసారి 3 విడివిడిగా కట్ చేయను, ఒకటేసారి 3 పీసెస్ ఎలా కట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు దీనికోసం నేను ఒక పీస్ తీసుకున్నాను. ఒక పీస్ తీసుకుని నడుం పట్టి కోసం మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు కింద నుంచి ఈ పీస్కి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఈ మెథడ్లో చేసుకొని చూడండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి ఒక హాఫ్ ఇంచ్కి మళ్ళీ మార్కింగ్ పెట్టుకున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్కి లైన్ వదిలేసాను, మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకొని ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు కూడా సేమ్ ఒక 2 లైన్స్ ఫామ్ అయ్యాయి కదా, ఈ 2 లైన్స్లోనే మనము మళ్ళీ మన క్యాప్ని తీసుకొని ఇప్పుడు ఈ విధంగా కట్ వర్క్ షేప్ కోసం అనేది డ్రా చేసుకోవాలి. చూసారు కదా, 2 లైన్స్ మధ్యలో నాకు ఎంత పడుతుందో అంతనే నేను డ్రా చేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు పైన సైడ్ ఇంకా చిన్నగా ఉంది కదా, దీనికి క్యాప్కి చిన్న కట్స్ కావాలంటే అలా పెట్టుకోండి, కానీ అంతకన్నా దీనికన్నా చిన్న కట్స్ కుడితే అంత లుక్ అయితే ఏం రాదు. చూసారు కదా, ఇప్పుడు ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకోవాలి. ఇది వేస్ట్ పార్ట్ అనమాట, నడుము కోసం కట్ చేసుకున్నా. ఇప్పుడు దీన్ని స్లీవ్ రౌండ్ ఎంత ఉందో అనేది నేను కొలుచుకుంటున్నా. స్లీవ్ రౌండ్ నార్మల్గా 12 ఇంచులు ఉంది, కుట్లలో కలుపుకొని 15 ఇంచులు కట్ చేసేసాను. ఇప్పుడు నేను నడుముకి కట్ చేసుకున్న పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఈ పీసెస్ మీద పెట్టి పిన్స్ పెట్టి నీట్గా సెట్ చేసుకొని మూడు ఒక్కసారి కట్ చేసుకుంటున్నాను. బిగినర్స్కి కొద్దిగా ఇలా చేయడం ప్రాబ్లం అనుకుంటే కనుక మీరు విడివిడిగానే కట్ చేసుకోండి, మీకు ప్రాక్టీస్ కూడా బాగా అవుతుంది. నేను టైం సేవ్ చేసుకోవడం కోసము ఈ విధంగా కట్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ పీసెస్ని కూడా తీసుకొని స్లీవ్స్కి నా నడుము కోసం రెండింటికి నేను కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి ఇలా సేమ్ మన బ్యాక్ నెక్ ఎలా డ్రా చేసుకున్నామో సేమ్ అదే మెథడ్లో తక్కువ హైట్, అది 11 ఇంచులకు తీసుకున్నాం కదా, ఇది 7 ఇంచులకు తీసుకుని సేమ్ మెథడ్ కట్ చేసేసాను. సేమ్ మెథడ్, ఇంకా వేరే ఏం లేదు. సేమ్ మీకు ఎన్ని ఇంచులు కావాలో అన్ని ఇంచే సేమ్ బ్యాక్ నెక్ ఫాలో అవుతూ మీరు ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేసేయండి. సేమ్ ఇలా ఫ్రంట్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు చూసారు కదా, లైనింగ్కి ఐరన్ చేసేసాను నేను దీన్ని. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఫ్రంట్, హ్యాండ్స్, వేస్ట్ అన్నీ ఐరన్ చేసి పెట్టాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసి బ్యాక్ పార్ట్కి సీదా సైడ్లో అంటే పైన ఒరిజినల్ సైడ్లో ఈ లైనింగ్ని పెట్టి మన పేపర్ ఫీజింగ్ మనకి పైనకి ఉండాలన్నమాట. చూసారు కదా ఎలా పెట్టాను వీడియోలో, అదే విధంగా పెట్టుకొని మీరు నీట్గా టర్నింగ్స్ అయితే తిప్పండి. టర్నింగ్స్ ఆ ఎడ్జ్ ఎక్కడ ఉంటుందో అక్కడే స్టిచ్ వేయండి. పేపర్ ఫీజింగ్ మీద ఎడ్జ్లో స్టిచ్ పడినా పర్వాలేదు, లేకపోతే క్లాత్ మీదే వేసుకున్నా పర్వాలేదు. అక్కడక్కడ ఒక సూది టాకా తగిలేటట్టుగా వేయండి, ఎందుకంటే పేపర్ ఫీజింగ్ అనేది మూవ్ కాకుండా ఉంటుంది. ఐరన్ చేసినా కూడా మనం వాష్ చేసిన తర్వాత అది ఏమన్నా మూమెంట్ రావచ్చు కదా, కాబట్టి ఇలా ఆ పేపర్ ఫీజింగ్ మీద ఎక్కడన్నా 2-3 టాకాలు పడేటట్టుగా, లేకపోతే ఎడ్జ్లోనే స్టిచ్ అనేది వేయండి. మీరు చూసారు కదా, ఇలా మొత్తం అంతా కూడా నీట్గా స్టిచ్ చేసేసేయాలి. రౌండింగ్ అంతా కూడా ఫస్ట్ మీరు పిన్స్ పెట్టుకుని సెట్ చేసుకోండి బిగినర్స్, సెంటర్లో సైడ్స్లో కూడా, ఎందుకంటే నెక్ అనేది కదిలిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదే మన నెక్ లైన్ అనమాట. మనం లైనింగ్కే వేసేసి డైరెక్ట్గా వెనక్కి తిప్పేస్తున్నాము. అది చాలా నీట్గా ఉండాలి, లేకపోతే మీకు బ్లౌజ్ ఫిట్టింగ్ పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది, షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా నీట్గా అన్నీ స్టిచ్ చేసేసేయాలి. ఇప్పుడు ఈ పిన్స్ అన్నీ రిమూవ్ చేసేసుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసేయాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఆ కార్నర్స్ పట్టుకొని ఇలా కట్ చేసేస్తే కనుక మీకు కొంచెం cutting అనేది ఈజీగా ఉంటుంది. సీజర్ ప్రతి టర్నింగ్ దగ్గర తిప్పకుండా ఇలా మనకి డ్రెస్సులో లోపల వెనకాల ఖర్చులు పెట్టినట్టుగా ఆ కట్ వర్క్ షేప్స్లో కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట.
ఇప్పుడు దీన్ని నీట్గా ఎడ్జెస్ ఏమైనా ఉంటే రౌండ్ షేపింగ్ చేసేసుకోండి. రౌండ్ షేపింగ్ చేసేసుకొని నీట్గా మొత్తం అన్నీ కూడా కట్ చేసేసేయండి. లోపల కట్ వర్క్ షేప్కి ఖర్చు ఎక్కువ ఉంచారనుకోండి, ఫినిషింగ్ నీట్గా అనిపించదు, మందం మందంగా అనిపిస్తుంది. కాబట్టి ఒక పావించు ఖర్చు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా పావించు ఖర్చు ఉంచుకొని నీట్గా సెట్ చేసేసేయండి. మొత్తం అంతా ఫినిష్ చేసేయండి. ఇప్పుడు సెంటర్లో కూడా ఖర్చులు పెట్టాలి, లేకపోతే డిజైన్ అనేది మనకు తిరగదు. ఇలా పైనుంచి మీకు కనిపించట్లేదు అనుకుంటే వెనక మన థ్రెడ్ ఆల్రెడీ కుట్టిన కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు థ్రెడ్ కట్ అయిపోకుండా ఇలా మీ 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 విష్ అది, మీరు వెనకాల నుంచి కట్ చేస్తారా ముందు నుంచి కట్ చేస్తారా అనేది చూసారు కదా. ఇప్పుడు ఇలా వెంటనే ఇలా వెనక్కి తిప్పేసేయండి మొత్తం అంతా కూడా. ఇలా ఒక ఫింగర్తోని ఇట్లా వెనక్కి గట్టిగా కొంచెం మంచిగా ప్రెస్ చేసుకోవాలి, లేకపోతే షేప్ అనేది తిరగదనమాట. ఆ షేప్కి తగ్గట్టుగా మనం కొంచెం అడ్జస్ట్మెంట్ చేయాలి, అది నార్మల్గా ఇట్లా టర్న్ అయిపోదు. నీట్గా మనం సెట్ చేసుకుంటేనే అది నీట్గా టర్నింగ్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, నీట్గా వచ్చేసింది. దీన్ని ఏదన్నా ఇలా స్కేల్ కానీ ఏదన్నా షార్ప్ ఎడ్జ్ ఉన్నది కొంచెం తీసుకొని స్క్రూ డ్రైవర్ కానీ ఇలా అన్నిటిని షేప్ ఇట్లా రౌండ్గా నీట్గా అంటే కనుక లోపల ఏమన్నా క్లాత్ మడతపడి ఉన్నా నీట్గా ఫ్లాట్ అయిపోతుంది. అప్పుడు మీకు డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా మొత్తం అన్నీ సెట్ చేసేసుకొని దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటేనే కట్ వర్క్ డిజైన్ అనేది బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఐరన్ బాక్స్ యూస్ చేయాల్సిందే ఈ డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు. చూసారు కదా, మొత్తం అంతా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు దీన్ని నార్మల్గా లైనింగ్ అటాచ్ చేసేసుకోవడమే. అదేవిధంగా స్లీవ్ కుట్టుకోవడం, స్లీవ్ కూడా అదే విధంగా కుట్టాలి. చూసారు కదా, ఒరిజినల్ కింద పెట్టాను, దానిపైన లైనింగ్ పెట్టాను, లైనింగ్ పైన సైడ్కే పేపర్ ఫీజింగ్ ఉండేటట్టుగా పెట్టాను. ఇదే మెథడ్లో మీరు ఎలాంటి షేప్ డిజైన్ అయినా కూడా యూస్ చేసుకొని, అంటే పైపింగ్ లేని దానికి ఈ విధంగా ఎలా అన్నా కూడా ఇదే మెథడ్లో స్టిచ్ చేసేసుకోవచ్చు మనం. పైపింగ్ వేస్తే అది మళ్ళీ వేరే ప్రాసెస్కి వెళ్తుంది. కాబట్టి మీరు ఉల్టా తిప్పే ప్రాసెస్లు ఏమన్నా ఉంటే ఇదే మెథడ్స్ యూస్ చేసి మీకు ఏ షేప్ కావాలన్నా షేప్ కట్ చేసుకుని ఇప్పుడు చూపించే మెథడ్ యూస్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా డిజైన్స్ అనేది నీట్గా వచ్చేస్తాయి. మొత్తం అంతా ఇలా నీట్గా తిప్పేసేయాలి. ఇప్పుడు సేమ్ అంతా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసేయాలి, ఉల్టా తిప్పేయాలి. అలానే ఫ్రంట్ పార్ట్ కూడా, ఫ్రంట్ పార్ట్ని కూడా యాజ్ టీజ్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన బ్యాక్ సైడ్ పార్ట్ని ఎలా అయితే రెడీ చేసుకున్నామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా మొత్తం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. టర్నింగ్స్ దగ్గర ఒకటే విధంగా స్టిచ్ పడేటట్టుగా మాత్రం మీరు జాగ్రత్త పడాల్సి ఉంటుంది. లేకపోతే షేప్ అవుట్ అయితే కట్ షేప్స్ కూడా వేరు వేరు షేప్స్లో వస్తాయి, కట్ వర్క్ షేప్స్ కూడా. కాబట్టి మీరు కొంచెం స్టిచ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ చేయండి. బిగినర్స్ కొంచెం చూసుకొని స్టిచ్ చేసుకుంటే మీకు మీరు అనుకున్న షేప్ అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఈ కట్ వర్క్ మోడల్ బ్లౌజ్కి మన మార్కెట్లో కూడా చాలా డిమాండ్ ఉంది. సో ఈ డిజైన్ మీకైతే చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను.
ఇప్పుడు చూసారా, అన్నీ లైనింగ్ అటాచ్ చేసి పెట్టేశాను. ఉల్టా తిప్పేసి ఐరన్ చేసి లైనింగ్ అటాచ్ అయితే చేసి పెట్టేశాను. వీడియోలను తగ్గేయడం కోసం నేను అది చూపించలేదు మీకు, లైనింగ్ అటాచే కదా అనేసి మొత్తం నీట్గా రెడీ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్లో మనకి డాట్స్ వేసుకోవాలి కదా, డాట్స్ ఒక 4 ఇంచుల హైట్కి డాట్స్ అనేది వేసేస్తున్నాను. డాట్స్ ఎప్పుడైనా కానీ డబల్ స్టిచ్ పెట్టండి, అలా అయితే మీకు బాగుంటుంది. ఇప్పుడు నడుము కోసం ఒక పట్టీ కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఒక క్లాత్ మీద ఐరన్ చేసుకొని ఇలా కింది వైపున కట్ వర్క్ షేప్ వైపున కింది వైపున డబల్ ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక ఎమింగ్ పట్టీలాగా రెడీ చేసుకుంటున్నాం దీన్ని మనని. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా ట్రిమ్ చేసుకొని బ్యాక్ సైడ్ నడుము దగ్గర పెట్టి స్టిచ్ పెట్టాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, అదే విధంగా పెడితే నడుము దగ్గర కూడా అందమైన కట్ వర్క్ షేప్ అయితే మీకు వచ్చేస్తుంది. సేమ్ ఇప్పుడు మన హ్యాండ్స్కి, నడుముకి, నెక్కి అంతా ఒకటే ప్రాసెస్ అనమాట, స్టిచ్చింగ్ చేసే ప్రాసెస్. దీనికేమో నెక్స్కేమో లైనింగ్కే ఐరన్ చేసేసుకొని మన లైనింగ్ పీస్కే ఉల్టా తిప్పేసాం. కానీ నడుము దగ్గర అట్లా పాసిబిలిటీ కాదు కాబట్టి సపరేట్ పీస్ తీసుకొని దాని మీద పేపర్ ఫీజింగ్ ఐరన్ చేసి దాన్ని వెనక్కి మడత పెట్టి కుట్టుకొని మళ్ళీ నడుము దగ్గర పైన ఒరిజినల్ మీద పెట్టి ఉల్టా తిప్పుకోవాలన్నమాట. సేమ్ ఒకటే ప్రాసెస్. మీరు నెక్ కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్ని కరెక్ట్గా ఫాలో అయితే మిగిలిందంతా అదే మెథడ్లో కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా కట్లు పెట్టుకొని దీన్ని కూడా నీట్గా ఉల్టా తిప్పుకోవడమే. మొత్తం ఇలా నీట్గా సెట్ చేసేసుకోవాలి. సెట్ చేసుకొని దీన్ని ఐరన్ చేసుకోవాలి. ఖర్చు ఎక్కువగా ఉంటే మందం అయిపోతుంది, ఎక్స్ట్రాస్ ఉంటే ఫస్టే కట్ చేసేసుకోండి. చూసారు కదా, దీన్ని ఇలా ఎమింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్స్ కుట్టుకుందాము. షేప్ బెల్ట్స్ కోసము బిగినర్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు. ఇట్లా వీడియోలో చూపించినట్టుగా ఇట్లా మీరు కనుక కింద లైనింగ్, మళ్ళీ ఒరిజినల్, పైన లైనింగ్ ఇలా పెట్టి మీరు స్టిచ్ చేసుకుంటే కనుక షేప్ బెల్ట్స్ మారిపోకుండా ఉంటాయి. వీడియోలో చూపించాను కదా, ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే షేప్ బెల్ట్స్ అనేవి మీకు రెండు ఒకవైపుకి కుట్టుకుంటుంటారు బిగినర్స్ మ్యాక్సిమం. చాలా వరకు మిస్టేక్స్ చేస్తుంటారు. సో అలాంటి మిస్టేక్స్ అన్నీ అవాయిడ్ చేయడం కోసం ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా మనకి ముందు భాగానికి వచ్చే పీసులు రెండు ముందు భాగానికి చూసారు కదా, అలా వచ్చేటట్టుగా సెట్ చేసుకొని కుట్టండి. కుడితే మీకు రెండు ఒకవైపుకి కాకుండా ఆపోజిట్ డైరెక్షన్స్లోనే వస్తాయన్నమాట. అందుకే మధ్యలో కట్ పెట్టట్లేదు, విడివిడిగా కుట్టట్లేదు షేప్ బెల్ట్స్ని, నేను రెండు కలిపి కుట్టుకుంటున్నాను. అప్పుడైతే మీకు చాలా ఈజీగా ఉంటుంది అనమాట. రెండు కలిపి కుట్టుకుంటే మీకు అర్థమైపోతుంది రాంగ్ వస్తుందా కరెక్ట్ వస్తుందా అని. తర్వాత నేను ఎక్స్ట్రాస్ కట్ చేసేటప్పుడే థ్రెడ్ కట్ చేసి పెట్టుకుంటాను. ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసినప్పుడే రెండు కలిపే స్టిచ్ చేస్తాను. బిగినర్స్ ఈ మెథడ్ అయితే యూస్ చేయండి, మీకు షేప్ బెల్ట్ దగ్గర ఏమైనా ప్రాబ్లం ఉంటే అవి క్లియర్ అయిపోతాయి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ పెట్టుకుందాము. ఫ్రంట్ పార్ట్కి డాట్ మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఇప్పుడు మనం ఆల్రెడీ cutting మన వీడియో వేరే డిస్క్రిప్షన్లో యాడ్ చేసి ఇస్తాను మీకు cutting మెథడ్. ఇలా పైనకి 3 ఇంచులు, రెండు వైపున మొత్తం 1.25 1.25, మధ్య కింద 2.5 ఇంచు ఉండేటట్టు తీసుకోవాలి. అలానే చంక డాటు 3 ఇంచులు, ఇది 2 ఇంచులు 2.5 ఇంచుల వరకు మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, సైడ్ డాట్ అవసరమైతేనే మీరు వేయండి, మార్క్ చేశానంతే, అవసరం లేకపోతే ఏం వేయవలసిన అవసరం లేదు. చూసారు కదా, ఇలా ఇంకొక పీస్ని కూడా దాని మీద పెడితే కింద దీనికి కూడా మార్కర్ పడిపోతుంది. మీకు రోలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. అవన్నీ అవైలబుల్ లేని వాళ్ళు ఇలా చేసుకుంటే సింపుల్గా సరిపోతుంది. డాట్స్ ప్రతి డాట్కి డబల్ స్టిచ్ పెడుతున్నాను, చూస్తున్నారు కదా. ఇలా చంక డాటు ఫ్రంట్ డాట్ కుట్టాను, చంక డాట్ కూడా వేస్తున్నాను. అలానే సైడ్ డాట్ మన చెస్ట్ దగ్గర మిడిల్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వేస్తున్నాను. షేప్ చూడండి ఎంత బాగా వస్తుందో. మీకు ఒక కప్ పెట్టి స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో అదే షేప్ అయితే వచ్చేస్తుంది మనకి. చూసారు, రెండు వైపులా కూడా ఇప్పుడు నీట్గా డాట్స్ అనేది స్టిచ్ చేసి పెట్టేశాను. ఇప్పుడు షేప్ బెల్ట్ అటాచ్మెంట్ చూద్దాం. షేప్ బెల్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని మనము చూసారు కదా, రెండు ఈక్వల్ ఉన్నాయా లేదా ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఏమన్నా తేడా అయితే మీకు ఉక్స్ పట్టి కాజా పట్టి తేడా వస్తుంది. కాబట్టి మనం cutting కరెక్ట్ చేసుకున్నప్పటికీ బిగినర్స్ కొంచెం కుట్టేటప్పుడు క్లాత్ని స్ట్రెచ్ చేయడం అలా ఇలా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ప్రాబ్లం వస్తుంది ఖచ్చితంగా, హుక్స్ పట్టి కాజా పట్టి తేడా వస్తుంది. కాబట్టి మీరు చూసుకొని పెట్టుకోండి. పెట్టుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ చేయాలి. ఇప్పుడు క్లాత్ని వెనకాలకు తిప్పేసి ఆ కింద ఉన్న పీస్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది నీట్గా ఇన్విజిబుల్గా వచ్చేస్తుంది అనమాట. పైన ఎక్కడ ఖర్చులు కనపడకుండా నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, మొత్తం అంతా ఇలా వెనక్కి లాగేసేయాలి. క్లాత్ని మొత్తం మనం ఒక దగ్గర పట్టుకొని ఇలా వెనక్కి లాగేస్తే కనుక మీకు షేప్ బెల్ట్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో మనకి. ఇప్పుడు ఇంకొక వైపును కూడా షేప్ బెల్ట్ అదే విధంగా అటాచ్ చేసేసుకోవాలి. డాట్ని ఇలా ఫోల్డ్ చేయాలి ఖచ్చితంగా, లేకపోతే ఆ డాట్ దగ్గర ఫినిషింగ్ నీట్గా రాదు. కంపల్సరీ ఫోల్డ్ చేసి నీట్గా స్టిచ్ చేయండి. వీడియోలో చూపించాను కదా అదే విధంగా. ఇప్పుడు సేమ్ దీన్ని కూడా ఇలానే మడత పెట్టి వెనక్కి తిప్పేసి నీట్గా కుట్టుకోవాలి. రెండు వేరు వేరు డైరెక్షన్స్లో ఉంటాయి కాబట్టి రెండు కూడా వీడియో చూపిస్తున్నాను మీకు బిగినర్స్కి అర్థం కావడం కోసము.
ఇప్పుడు ఇది కూడా నీట్గా ఇలానే వెనక్కి లాగేసి మొత్తం అంతా రెడీ చేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూసారు, రెండు హుక్స్ పట్టి కాజా పట్టి ఈక్వల్గా వచ్చాయా లేదా అని నీట్గా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, రెండు సమానంగా వచ్చాయి మనకి. ఒకవేళ ఏమైనా హెచ్చు తగ్గులు వస్తే డాట్ దగ్గర చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకోండి, కానీ అలా అడ్జస్ట్మెంట్ రాకుండానే చూసుకోవాలి. ఎందుకంటే మనం cutting కరెక్ట్ చేసుకుంటాం కదా. షేప్ బెల్ట్ దగ్గర ఇలా ఎక్స్ట్రా ట్రిమ్ చేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. హుక్స్ పట్టి కాజా పట్టి స్ట్రైట్గా వస్తుంది. హుక్స్ పట్టి కాజా పట్టి కోసము ఇలా మన నెక్ పీస్లో నెక్లో కట్ చేసుకున్న పీస్ని ఇలా తీసుకొని ఇలా ఒక పీస్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసి కొంచెం పైకి పెట్టేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక డాట్ దగ్గర మాత్రం ఖచ్చితంగా డాట్ వేయండి. వేస్తేనే మీకు అది ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట. హుక్స్ పట్టి ఇలా లాగేసినట్టు ఉండకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా హుక్స్ పట్టి అనేది కుట్టుకోవాలి. పైనకు వెనక్కి మడత పెట్టేస్తే ఫినిషింగ్ అయిపోతుంది మనకి. ఇలా నీట్గా పైన అనుగుడు కుట్టు వేసేసుకొని దాన్ని వెనకాలకి మడత పెట్టేసి స్టిచ్ పెట్టేసేయాలి. హుక్స్ పట్టి ఒక హాఫ్ ఇంచ్కి మించకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇంకా కొంతమంది 1 ఇంచ్లో పెద్ద పెద్దగా వేసేస్తుంటారు, ఆ లుక్ అనేది పోతుందన్నమాట. మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటేనే కదా బ్లౌజ్ కూడా నీట్గా అనిపిస్తుంది. కాబట్టి మీరు తీసుకునేటప్పుడే క్లాత్ కొంచెం కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి వచ్చేటట్టుగా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కాజాపట్టి కోసము ఇందాక మనకు మిగిలిన లైనింగ్ పీస్ ఉంది కదా, అది ఒరిజినల్కి మధ్యలో ఇలా పెట్టేస్తే డైరెక్ట్గా లోపల లైనింగ్ అటాచ్లు అవి ఏం సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ఇలా డైరెక్ట్గా పెట్టేసి డైరెక్ట్గా కుట్టేయచ్చు అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని అంతా తీసేసుకొని బిగినర్స్కి అయితే ఇది చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను నేను. దానికోసమే మొత్తం స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా కూడా చూపిస్తున్నాను. ఇలా నీట్గా కార్నర్లో ఇలా డబల్ ఫోల్డ్ చేసాం కదా, అలా కట్ చేస్తేనే మీకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, లావుగా రాకుండా మంచిగా ఉంటుంది. కాబట్టి అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా నీట్గా మడత పెట్టేసుకొని పైనుంచి కుట్టు పెట్టేసుకోవడమే. కుట్టు పెట్టేసుకుంటే మనకి నీట్గా మన కాజా పట్టి అయితే వచ్చేస్తుంది. మనం ఆల్రెడీ నెక్స్ వేసేసుకున్నాం కాబట్టి కాజా పట్టీని సపరేట్గా మడత పెట్టి పెడుతున్నాము. ఇంక్లూడింగ్ పైపింగ్ అది వేయాలనుకుంటే అలా ఫోల్డ్ చేయాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇప్పుడు ఇలా డబల్ స్టిచ్ పెట్టేసుకుంటే అది కాజా పట్టి అనేది మనకు తెలుస్తుంది. ఆ ఫోల్డింగ్ వేసిన ఆ స్టిచెస్ వేసిన దాంట్లోనే కాజాలు స్టిచ్ చేసుకుంటాం. చూసారు కదా, రెండు ఈక్వల్గా మనకి వచ్చేసాయి. ఇప్పుడు నేను రెండు వైపులా కూడా కట్ వర్క్ షేపే పెట్టుకున్నాను ఈ బ్లౌజ్కి. ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేసేద్దాం. చూసారు కదా, షోల్డర్ని ఇట్లా నీట్గా జాయిన్ చేసేసుకోవాలి.
కట్ వర్క్ షేప్ కరెక్ట్గా వస్తుందా లేదా, పైన కూడా నీట్గా ఉందా లేదా అనేసి చెక్ చేసుకొని మీరు ఫోల్డ్ అయితే చేసుకోండి. ఇలా స్టిచ్ అయితే పెట్టుకోండి, ఎందుకంటే ఇంప్రాపర్గా షేప్ ఉంటే షోల్డర్ దగ్గర లుక్ ఇవ్వదనమాట. కాబట్టి మీరు నెక్ దగ్గర కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని అటాచ్ చేసేద్దాం. హ్యాండ్స్ని అటాచ్ చేసేటప్పుడు లోతు తీసుకున్న భాగానికి ఒక మార్క్ పెట్టుకొని చూసారు కదా, ఇప్పుడు కట్ మార్క్ ఉంది, ఫ్రంట్ సైడ్కి వచ్చేటట్టుగా అటాచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా అటాచ్ చేసుకోవాలి. అలానే ఇంకొక సైడ్ మీరు స్టార్టింగ్ పాయింట్ నుంచి చేయొచ్చు, ఇలా మిడిల్ నుంచి కూడా చేయొచ్చు. మిడిల్ నుంచి చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుందనేసి మిడిల్ నుంచి చేస్తున్నాను. చాలా వరకు ఇట్లా స్టార్టింగ్ పాయింట్లోనే పెట్టేసి కరెక్ట్గా కట్ చేసుకుంటారు కాబట్టి స్టిచ్ చేసేస్తారు. కానీ నేను ఎప్పుడు అలా అయితే చెయ్యను, సెంటర్ నుంచి అటాచ్ చేస్తాను. ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే సైడ్స్లోనే అడ్జస్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా డబల్ స్టిచ్ కూడా పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ వేసుకునేటప్పుడు నీట్గా ఒకటే సైజులో స్టిచ్ పడేటట్టుగా చూసుకోండి. హాఫ్ ఇంచ్కి పడేటట్టుగా చూసుకోండి. పావు ఇంచ్ మాత్రం అందుకోకండి హ్యాండ్స్ దగ్గర, ఎందుకంటే పికిలిపోతున్నాయి బ్లౌజెస్. అట్లా పావు ఇంచు ఖర్చు, ఇప్పుడు మాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు తక్కువ ఖర్చు అందుకుంటారనమాట. ఖచ్చితంగా 1-2 యూసెస్ చేసే వరకు చంక దగ్గర ఈ హ్యాండ్స్ దగ్గర పికిలుతున్నాయి అవి బ్లౌజెస్. కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే నెక్స్ దగ్గర హాఫ్ ఇంచ్ ఖర్చు అవసరం లేదు నెక్స్ కుట్టుకునేటప్పుడు, కానీ చంక దగ్గర మాత్రం ఇలా పెట్టుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఫిట్టింగ్ చేస్తున్నాము. ఫిట్టింగ్ చేసేటప్పుడు స్లీవ్ రౌండ్ ఎంత ఉందో, ఆర్మ్ హోల్ ఎంత ఉందో మార్క్ చేసి ఈ విధంగా స్టిచ్ పెట్టాలి. ఇక్కడ వరకు స్టిచ్ పెట్టేసుకున్న తర్వాత కింద కూడా స్ట్రైట్గా రావడం కోసం ఫిట్టింగు ఇది 36 ఇంచ్ 34 ఇంచెస్ నడుము దగ్గరకి రావాలన్నమాట. చంక 18, చేయి రౌండ్ 11, ఇది 34 టోటల్. అంటే 34లో ఒకటో భాగం 8.5, 8.5కి వెనకాల సెంటర్ పాయింట్కి మార్క్ చేసుకొని చివరికి 8.5కి వచ్చేటట్టుగా కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. మీరు డైరెక్ట్గా 1.5 ఇంచ్కి పెట్టుకున్నారు కదా వెనకాల సీమ్ అలవెన్స్, అలా కూడా పట్టుకున్నా కరెక్టే వస్తుంది. కాకపోతే ఇంకా ఏ వేరియేషన్ రాకుండా ఉండడం కోసము మీరు ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకుంటే కరెక్ట్గా మార్కింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. కొంతమంది సైజ్ బ్లౌజెస్ కూడా ఫ్రంట్ కొంచెం తక్కువ, బ్యాక్ ఎక్కువ, బ్యాక్ తక్కువ, ఫ్రంట్ ఎక్కువ అలా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఇలా ఈ మెథడ్ యూస్ చేస్తే బాగుంటుంది. ఇలా లైన్స్ కూడా ఒకదాని పక్కనే ఒకటి నీట్గా స్ట్రైట్గా పడేటట్టుగా బ్లౌజ్ అంతా కుట్టడం ఒక ఇంపార్టెంట్ అయితే ఫిట్టింగ్ చేయడం కూడా అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫిట్టింగ్లో కూడా ఫినిషింగ్ చెక్ చేసుకుంటుంటారు కాబట్టి ఆ ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటేనే, ఆ లైన్స్ అనేది స్ట్రైట్గా ఉంటేనే ఇలా మనకి లుక్ అనేది బాగుంటుంది అనమాట.
ఇప్పుడు రెండో వైపును కూడా అదే విధంగా మనము Cutting అనేది ఫిట్టింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా, రెండో వైపును కూడా సేమ్ రెండు వైపులా ఫిట్టింగ్ చూపిస్తున్నాను నేను, కన్ఫ్యూజ్ కాకుండా ఉండడం కోసము. 9 ఇంచులకి 18 ఇంచులు కదా, 18లో సగం 9 ఇంచులు ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి అక్కడికి స్టిచ్ పెట్టుకోవాలి. చంకల దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే మళ్ళా కింద చంక దగ్గర ఎగుడు దిగుడు ఉంటే అది లుక్కు అంత అనిపించదు, ఫినిషింగ్ అనిపించదు. కాబట్టి ఫస్టే చెక్ చేసుకోండి. ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఉంటే ఫస్టే కట్ చేసేసుకొని అప్పుడు మీరు చంకల దగ్గర స్టిచెస్ పెట్టుకోండి. ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్ నుంచి 8.5 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. అలానే పైన పీస్కి కింద పీస్కి రెండింటికి మార్క్స్ పెట్టుకుని ఆ రెండింటిని కలుపుకొని ఈ విధంగా ఫిట్టింగ్ అయితే చేసేస్తున్నాను. లైన్ బై లైన్ వెనకాల ఫిట్టింగ్ స్టిచెస్ కూడా ఒక పావించ్ నుంచి హాఫ్ ఇంచ్ కంటే తక్కువ, పావించ్ కంటే ఎక్కువ ఉండేటట్టు, అంటే ఫూట డిస్టెన్స్తోనే వేసుకోండి. లేకపోతే మీకు దూరం దూరం వేసేస్తే వాళ్ళు ఒక స్టిచ్ విప్పుకున్నారనుకోండి చాలా లూజ్ అయిపోతుంది. అదే ఒక పావించ్లో ఉందనుకోండి కొంచెం అడ్జస్ట్ అవుతుంది, కావాలంటే రెండు విప్పుకుంటారు. కానీ మీరు మాత్రం దూరం దూరంగా స్టిచెస్ అయితే పెట్టేయకండి, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. చూసారు కదా, ఫిట్టింగ్ అంతా కూడా ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నీట్గా ఐరన్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఏమైనా ఎక్స్ట్రా నడుము చెక్ చేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఒక ఎక్స్ట్రా స్టిచ్ అనేది పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మొత్తం ఐరన్ చేసేసుకొని పెట్టుకుంటే బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఐరన్ అనేది చాలా మ్యాండేటరీ. ఐరన్ చేస్తేనే బ్లౌజ్ చాలా లుక్ అనేది వస్తుందన్నమాట మనం కుట్టిన దానికన్నా. చూసారు కదా, నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.